రాయవరం మండలం లొల్లా గ్రామ శ్రీ వరసిద్ధి వినాయకుడిని రాయవరం గ్రామ దేవత పోలమ్మ తల్లి అమ్మవారిని దర్శించుకున్న మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి. అనపర్తి నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే శ్రీ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు మండపేట నియోజకవర్గం రాయవరం మండలం లొల్లా గ్రామ శ్రీ వరసిద్ధి వినాయకుడిని దర్శించుకుని అనంతరం రాయవరం మండలం గ్రామదేవత పోలమ్మ తల్లి అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గత కొన్ని రోజులుగా పార్టీలో జరుగుతున్న కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్న నాకు పార్టీ కార్యకర్తలు, బీజేపీ పెద్దలు, అభిమానులు తనకు కుటుంబానికి అండగా ఉండి ఈ ఎలక్షన్లో పోటీ చేయడానికి సహకరించిన వారందరికీ ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా బీజేపీ సీనియర్ అధ్యక్షులు కంటిపూడి గ్రూప్ అధినేత శ్రీ కంటిపూడి సర్వరాయుడు, లొల్లా గ్రామ సర్పంచ్ చాట్రాతి రాంబాబు మరియు కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
కార్యకర్తలు అదే మా తమ్ముడు కృష్ణ గారు నల్లమిల్లి న్యాయం కోసం 10 రోజులు కష్టపడ్డారు. కానీ అందరి గుండెల్లో మాత్రం రాము గారు ఉన్నారు. ఎందుకంటే మన ఊర్లో మూలారెడ్డి గారికి ఆ ఇల్లు ఉంది కాబట్టి ఆయన గురించి చాలా ఇదిగా చేయాలి. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే సర్వారాయుడు గారికి నేను అత్యంత సన్నిహితుని. నన్ను అందరూ ఫోన్ చేసి మీ గురువు గారికి చెప్పరా, ఆ రామకృష్ణారెడ్డి గారికి సీట్ ఇచ్చేలాగా అని అంటే ఆయన అన్ని బిజీ ఉన్నా సరే నాకు ఫోన్ చేస్తే నువ్వు కంగారు పడుకో, నువ్వు కంగారు పడుకో అనే మాట అనేవారు. అలాగే సీట్ వస్తుంది, ఆయనే మనకు నగ్గుతారు అని ఆ రోజు చెప్పారు. కానీ ఈరోజు నేను ఇంకోటి చెప్తున్నా, కేంద్రంలో మోడీ గారు, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు సీఎంలో అవడం కన్ఫర్మ్గా అవుతారు. కానీ అక్కడ కేంద్రంలో ఆవిడ కేంద్ర మంత్రిగా, రామకృష్ణారెడ్డి గారు రాష్ట్ర మంత్రిగా రావాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే నేను ఇంకొక చిన్న కోరిక, మా గ్రామం చిన్నదండి, నాన్నగారికి ఎప్పుడు పట్టుకొమ్మలాగా ఉండేవాళ్ళు. మా డెవలప్మెంట్కి మీరు ఎక్కడున్నా చిన్న మనసు పెట్టుకుని మా గ్రామాన్ని మంచి అభివృద్ధి చేయాలి. మీకు కేంద్ర మంత్రి ఆవిడ సహకారం ఉంటుంది, మీరు రాష్ట్ర మంత్రిగా కూడా అవ్వాలి. ఎందుకంటే ప్రతి గుండెల్లో నేను చూస్తున్న మా గ్రామంలో ప్రతి వాళ్ళు కూడా రాము గారు నగ్గాలి, రాము గారు నగ్గాలి అనే ఆతృత అందరిలోనూ ఉంది. ఆశయం త్వరలో 4వ తారీఖున నెరవేరిపోతుంది. ఈ అవకాశం ఇచ్చి మరొక ఈ అవకాశం మీ ఇద్దరి చేతుల మీద మా గ్రామం నుంచి చిన్న వయసులో ఇతర దేశాలు వెళ్ళాడు, జపాన్ వెళ్ళి
రాష్ట్రంలో ఎక్కడా లేని పరిస్థితి, అటు తెలుగుదేశానికి ఇటు బీజేపీకి. నాకు వైఎస్ఆర్సీపీ అని పార్టీ కాదు, కానీ నాకు అందరూ మిత్రులే పర్సనల్గా, సిద్ధాంతపరంగా కాదు.
నాకు అందరూ ఫోన్ చేశారు, ఎప్పుడు చేయని వాళ్ళు, సార్ రామకృష్ణారెడ్డి గారి సంగతి ఏంటండి, మనోళ్ళు కాదు మన వ్యతిరేకులు, ఏంటి ఇది చేస్తున్నారని నాలో కసి పెరిగింది. నిజంగా రాంబాబు విషయం కాదు, నాలో నిజంగా కసి పెరిగింది. కసి పెరిగి నాకు చూడరా అని చెప్పి వాడు ఇద్దరు కలిసి ఒకవైపునేమో అటు, ఒకవైపున నేను మొదలెట్టి దేవుడి దేవల్ల పార్టీ కూడా అటు చంద్రబాబు గారు కానీ ఇటు బీజేపీ కానీ, కానీ దేశంలో విచిత్రమైన చరిత్ర ఏంటంటే ఈ చరిత్ర సృష్టించారు మన రాము గారు. ఎట్లా అంటే చరిత్రే, దేశ చరిత్ర, బీజేపీ చరిత్ర కానీ తెలుగుదేశం చరిత్ర కానీ ఎలియన్స్లో ఉండి ఎలియన్స్ పార్ట్నర్ తాలూకు అభ్యర్థిని దత్తత తీసుకుని బీజేపీ అభ్యర్థిగా ప్రకటించుకుని సీటు బీఫార్ అవ్వడం అనేది చరిత్రలో, ఇండియా చరిత్రలో జరగలేదు. ఆ చరిత్ర మన రాము గారు దక్కింది, చాలా సంతోషం. నాకు
ఆ రోజు గుడి కూడా సార్, గుడికి రావాలని.
గుడికి అప్పుడు చెప్పి నేను ఆ రోజున ఎందుకు వచ్చిందో గుడికి వచ్చాను, శంకుస్థాపన విషయం, ప్రారంభోత్సవ విషయంలో అది ప్రతిష్టకు వచ్చాను. వచ్చిన తర్వాత నాకు దారిలోనే ఫోన్ వచ్చినాయి, ఎవరి పేర్లు ఎందుకు మనకు అనవసరం వచ్చింది, ఇదేదో తేడాగా ఉందని చెప్పేసి నాకు వెళ్ళాలనిపించింది అర్జెంటుగా. పైకి ఫోన్ చేసి అర్జెంటుగా వెళ్దాం, మన వాళ్ళందరినీ పిలిచి అర్జెంటుగా వెళ్దాం రామకృష్ణారెడ్డి, అర్జెంటుగా వెళ్దాం రామకృష్ణారెడ్డి గారి ఇంటికి అని నేను బయలుదేరాను. మరి దైవ సంకల్పమే, మన ఏం లేదంతా, ఆయన అందున్నారు, ఆ విఘ్నేశ్వరుడు ఆయన అందుండి ఈ కథ నడిపించినట్టే ఉంది నాకైతే. అదే విషయం ఎక్కడైనా.
ఇప్పుడు స్టార్ట్.
గత 2 నెలలుగా అనేక సందిగ్ధావస్థ, నాకు అభ్యర్థిత్వ విషయంలో అనేక ఇబ్బందులు ఏర్పడడం, ఆ ఇబ్బందులు ఏర్పడినప్పుడు ముఖ్యంగా మా నియోజకవర్గంలో ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో పాటు జన సైనికులు కానీ, ప్రజలు కానీ, అదేవిధంగా పక్క నియోజకవర్గాల్లో ఉన్న మూలారెడ్డి గారి అభిమానులు కానీ అందరూ ఎంతో అండగా నిలబడడం జరిగింది. నాకు సంఘీభావం తెలియజేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా మానసికంగా చాలా ఇబ్బందికి గురవడం, అదేవిధంగా నేను న్యాయం కోసం నల్లమిల్లి అనే కార్యక్రమం చేసినప్పుడు ఈ నల్లమిల్లి గ్రామం నుంచి మరి సర్పంచ్ గారు కానీ ఇతర నాయకులు కానీ అందరూ ఆ కార్యక్రమంలో పాల్గొని నాకు సంఘీభావంగా నిలబడి మా కుటుంబానికి అండగా నిలబడ్డారు. వారికి ఏమిచ్చినా మేము రుణం తీర్చుకోలేని పరిస్థితి అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి అలా వివిధ విచిత్రమైన పెద్దలు సర్వారెడ్డి గారు చెప్పినట్టుగా విచిత్రమైన పరిస్థితులు అటు తిరిగి ఇటు తిరిగి చివరికి నేను బీజేపీ అభ్యర్థిగా పోటీ చేయడం కూడా జరిగింది. మరి పెద్దలు సర్వారెడ్డి గారు కానీ, అనేక మంది పెద్దలు, బీజేపీ పెద్దలు కానీ, తెలుగుదేశం పెద్దలు కానీ, ఇతర పెద్దలు కానీ, ఏ పార్టీకి రాజకీయ పార్టీకి సంబంధం లేని పెద్దలు కూడా ఈ విషయంలో జోక్యం చేసుకుని నన్ను ఏ విధంగా అయినా పోటీలో ఉంచాలి అని చాలా ప్రయత్నాలు చేయడం జరిగింది. ముఖ్యంగా దీని అంతటికీ కారణం వైఎస్ఆర్సీపీ కుట్రలు కుతంత్రాలు పన్ని ఏ విధంగా అయినా రామకృష్ణారెడ్డి అనే వ్యక్తిని అనపర్తి అసెంబ్లీ బరిలో ఉంచకూడదు అనే ఒక ప్రయత్నం చేయడం, దానికి ప్రజలు కానీ, కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, అనేక మంది ప్రముఖులు కానీ అందరూ కట్టడిగా ఉండి నన్ను మరలా పోటీలో ఉండేలాగా వారందరూ కృషి చేయడం జరిగింది. అదేవిధంగా పెద్దలు చెప్పినట్టుగా, సర్వారెడ్డి గారు చెప్పినట్టుగా ఇవన్నిటికీ మించి మరి లక్ష్మీ గణపతి ఆశీస్సులతో మరలా నేను పోటీలో నిలవడం, మరి పెద్దలందరూ సహకరించడం, ఇవాళ ప్రజలు ఆశీర్వదిస్తే రేపు జూన్ 4వ తారీఖున తప్పనిసరిగా విజయం సాధిస్తాననే నమ్మకం కూడా ఉంది. దీనికి సహకరించిన మరి ఈ గ్రామంలో సర్పంచ్ గారు వీళ్ళందరూ ఇక్కడ ఈ అభ్యర్థిత్వ విషయంలో ఏర్పడిన సందిగ్ధ పరిస్థితులు ఇక్కడ కొన్ని మొక్కులు వాళ్ళు మొక్కుకోవడం జరిగింది. అదేవిధంగా ఆ రోజు వినాయకుడి ప్రతిష్టకు కూడా నన్ను రమ్మని పిలవడం, కానీ అప్పుడున్న పరిస్థితుల్లో నాకు రావడానికి వీలు కాని పరిస్థితుల్లో రాలేకపోవడం, అందువల్ల ఒకసారి సర్పంచ్ గారు వీళ్ళందరూ అభ్యర్థిత్వం గురించి ఏదైతే మొక్కుకున్నారో ఆ మొక్కులు తీర్చుకోవడం కోసం పెద్దలు సర్వారాయుడు గారు పిలుపు మేరకు ఈ గ్రామానికి రావడం, మరి ఇప్పుడు ఆ కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతుంది. మరొక్క మారు అందరికీ ఈ విషయంలో నాకు సహకరించి సంఘీభావం తెలియజేసి నాకు మద్దతుగా నిలిచి అన్ని విధాలుగా సహకరించిన అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
హర హర. మనోవాంఛఫలదేవతాభ్యో నమః. రాజకీయరూపక్షదేవతాభ్యో నమః.